కార్మికులు లేకుంటే పరిశ్రమలు లేవని, మనుగడే లేదని రామగుండం ఎమ్మెల్యే సతీమణి మానాలి ఠాకూర్ అన్నారు. మేడే వేడుకలను జరుపుకుంటున్న కార్మిక వర్గాన్ని చూసి అటుగా వెళ్తున్న మానాలి ఠాకూర్ కారును ఆపి కార్మికుల వద్దకు వచ్చి వారికి మేడే శుభాకాంక్షలు తెలిపారు. కార్మిక వర్గం చల్లగా ఉంటేనే పరిశ్రమలు నడుస్తాయని, అన్ని రంగాలు ముందుకు వెళ్తాయని తెలిపారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కార్మిక వర్గానికి తప్పకుండా న్యాయం చేస్తారని, మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని, ఒక కాలనీ కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో రాజ్ ఠాకూర్ ఉన్నారని తెలిపారు. కార్మిక వర్గం అంతా రాజ్ ఠాకూర్ కుటుంబమని, మీలో వెలుగులను వెలిగిస్తారని వెల్లడించారు.
వెళ్తా ఉన్నా. ఇక్కడ ఉన్న అన్నదమ్ములు, మా మా ఊరి మక్కన్ సింగ్ కుటుంబం అంతా ఇక్కడ ఉన్నారు. మేడే శుభాకాంక్షలు మీ అందరికీ. మీ అందరూ లేకపోతే ఈ ఈ- అసలు అంత చీకటిమయమే. మీ అందరూ వర్క్ చేసుకొని మీ అందరూ చేసే ఈ త్యాగం ప్రతి ఒక్కరి ఇంట్లో ఈరోజు దీపం వెలుగుతుందంటే మీ అందరి దయ. కాబట్టి మీ అందరూ కూడా ఎప్పటికీ సుఖ సంతోషాలతో ఉండాలని, మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ మీ అందరికీ కూడా కుటుంబ ఇల్లులు ఇస్తాడని, ఈ రోజు మీ అందరు కూడా ఒక మీకు కూడా ఒక ఒక కాలనీ లాగా ఏర్పాటు చేయాలని ఆయన మనసులో ఉన్న కోరికని తొందరలో తీరుస్తాడని, మీ అందరికీ కూడా ఆయన ఒక దీపం అవుతాడు, మీ ఇంటికి దీపం అవుతాడని అనుకుంటూ thank you, ధన్యవాదాలు. మళ్ళొకసారి మేడే శుభాకాంక్షలు మీ అందరికీ.